అతిపెద్ద బంగారు వజ్రాభరణాల వ్యాపార సంస్థలో ఒకటైన మలబార్ gold and diamonds jewellery mine diamond షోని ప్రారంభించింది. గుంటూరు నగరం లక్ష్మీపురం మెయిన్ రోడ్లోని మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ జ్యువెలరీ షోరూంలో నిర్వహించిన మైన్ డైమండ్ షోకి ముఖ్య అతిథిగా ఆధునిక multi speciality hospitals managing partner doctor Shilpa Sindhura Kadiyala Peddi Ramanarao హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. బంగారు వజ్రాభరణాల రంగంలో మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ జ్యువెలరీ అందిస్తున్న సేవలు అద్భుతమని కొనియాడారు. అద్భుతమైన వెరైటీలు, అత్యాధునిక డిజైన్లతో కూడిన బంగారు వజ్రాభరణాలని అందిస్తున్న మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ జ్యువెలరీ వ్యాపార రంగంలో మరింత ఉన్నత శిఖరాన్ని అధిరోహించాలని వారు ఆకాంక్షించారు. మార్కెటింగ్ మేనేజర్ గోపి కిరణ్ మాట్లాడుతూ, మైన్ డైమండ్ షోలో భాగంగా వజ్రాభరణాల కొనుగోలుపై వజ్రాల విలువలో ఇరవై ఐదు శాతం వరకు తగ్గింపు మరియు పాత వజ్రాభరణాల ఎక్స్చేంజ్ పై హండ్రెడ్ పర్సెంట్ విలువను అందిస్తున్నట్లు తెలిపారు. వినియోగదారులు కొనుగోలు చేయాలనుకుంటున్న బంగారు విలువలో పది శాతం ముందుగా చెల్లించి అడ్వాన్స్ బుకింగ్ సదుపాయాన్ని పొందవచ్చని అన్నారు. ఈ ఆఫర్ ద్వారా నగలు కొనుగోలు చేసిన వారు బుక్ చేసిన రోజు ధర లేదా కొనుగోలు చేసిన రోజు ధరలలో ఏ ధర తక్కువగా ఉంటే ఆ ధర ప్రకారమే బంగారు వజ్రాభరణాలని అందించడం జరుగుతుందని గుంటూరు నగర మరియు పరిసర ప్రాంత వాసులు ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలని కోరారు.
హలో అండి, ఆ, ఈరోజు ఇక్కడ మనకి Mine Diamond Show at Malabar Gold and Diamond showroom Guntur దగ్గర స్టార్ట్ చేశామండి. ఇవాళ డిసెంబర్ థర్టీన్త్ నుంచి సెవెంటీన్త్ వరకు ఈ షోరూంలో ఎగ్జిబిషన్ జరుగుతుంది అండి. ఇక్కడ రకరకాల డైమండ్ జ్యువెలరీ ఎంతో లైక్ అంటే కళ్ళు జిగేలుమనేలాగా అద్భుతంగా ప్రదర్శన చేస్తున్నారండి. యాక్చువల్గా ఇప్పుడు నేను వేసుకుంది కూడా all three piece set diamond jewellery అండి, విత్ మ్యాచింగ్ ఇయర్ రింగ్స్. అంత బ్రైడల్ సెట్స్ కానీ అన్ని రకాలుగా కూడా ఉన్నాయండి. అంతేకాకుండా లైట్ వెయిట్ జ్యువెలరీ, కొంచెం చిన్న పిల్లలకి లైక్ డైమండ్స్ చిన్న చిన్నవి ఆ ఆ టైప్ ఆఫ్ జ్యువెలరీ, అండ్ జెంట్స్కి కానీ ఇయర్ రింగ్స్ కానీ, లైక్ జెంట్స్కి రింగ్స్ కానీ, లేడీస్కి హెవీ ఇయర్ రింగ్స్, బాజు బంద్, అన్ని టైప్స్ ఆఫ్ డైమండ్ జ్యువెలరీ ఇక్కడ ఎగ్జిబిట్ చేయబడ్డాయండి. సో ఈ అవకాశాన్ని అందరూ గుంటూరులో ఉన్న ప్రతి ఒక్క కస్టమర్స్ కానీ, విజయవాడ కానీ, సరౌండింగ్ ఏరియాస్లో వాళ్ళు వచ్చి ఒక్కసారి ఈ డైమండ్ షోని వీక్షించవలసిందిగా కోరుతున్నాను. అండ్ ఇక్కడ వీళ్ళు పెట్టిన ఆఫర్ లైక్ ఇప్పుడు తీసుకునే జ్యువెలరీలో twenty five percent discount on diamond jewellery ఇచ్చారు. At the same time like మనం buy back old diamond jewellery కనుక ఉంటే ఎక్స్చేంజ్లో హండ్రెడ్ పర్సెంట్ బైబ్యాక్ ఇస్తున్నారండి ఆన్ డైమండ్ జ్యువెలరీ. ఇది వెరీ రేర్ బిగా because మిగిలిన షోరూమ్స్లో డైమండ్స్కి హండ్రెడ్ పర్సెంట్ బైబ్యాక్ అనేది త్వరగా జరగదు, ఓన్లీ గోల్డ్కే ఉంటుంది. ఇక్కడ మనకి మలబార్ వాళ్ళు ఈ యొక్క ఎగ్జిబిషన్ యొక్క దీని అవకాశంగా ఇలా బైబ్యాక్ హండ్రెడ్ పర్సెంట్ ఇస్తున్నారు. అంతేకాకుండా ఈ రోజు కనుక జ్యువెలరీ ఈ ఫోర్ ఫైవ్ డేస్లో కనుక జ్యువెలరీ బుక్ చేసుకుంటే, అంటే సపోజ్ ఒక ten percent of the cost of the jewellery ఆ పీస్ కనుక మీరు బ్లాక్ చేసుకుంటే, మీరు జ్యువెలరీ ఇచ్చే డేట్ రోజు గోల్డ్ కనుక ఎక్కువ ఉంటే ఈ రోజు రేటుకే వీళ్ళు ఇచ్చే అవకాశం ఉంది. అండ్ సపోజ్ ఆ రోజు రేటే తక్కువ ఉంటే ఆ రోజు రేటు ప్రకారమే జ్యువెలరీ మనకి డెలివరీ చేస్తున్నారు. ఇది వెరీ రేర్ అండ్ అరుదైన అవకాశం, ఎందుకంటే దినదినం రోజు రోజు గోల్డ్ రేట్ లైక్ హిమాలయ మౌంటైన్స్ అంటుతున్నాయి. సో కంపల్సరీగా ఈరోజు ఈ ఫోర్ ఫైవ్ డేస్లో ఈ క్రిస్మస్ అండ్ న్యూ ఇయర్ సంక్రాంతి సందర్భంగా వీళ్ళు అరేంజ్ చేసిన ఈ షోకి అందరూ వచ్చి ఈ అవకాశాన్ని వాడుకోవాల్సిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
మలబార్ గోల్డ్ వాళ్ళు ఏ కార్యక్రమం చేసినా ఒక వినూత్న పథకాలతో తీసుకొచ్చి కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నారు. దీంట్లో ఒక సౌకర్యం కలిగించారు. ఇది ప్రతి నెల ఇన్స్టాల్మెంట్గా కొంచెం కట్టుకొని మీ నచ్చిన మోడల్ని సెలెక్ట్ చేసుకొని అది మీది అనిపించుకొని ఇక్కడ ఉంచి కొంత అమౌంట్ పే చేసుకుంటూ ప్రతి నెల ఎంత చేసుకుంటూ ఉంటే ఆ వస్తువుని మీరు తీసుకునే రోజున రేటు పెరిగిందనుకోండి, ఆ ఇచ్చింది మొట్టమొదటి ఏ రేటు ఉందో ఆ రేటు ప్రకారం మీకు అందిస్తాం. ఈ ఎక్కడ ఏ షాపులో ఈ అవకాశం లేదు, ఒక మలబార్ గోల్డ్లోనే ఉంది. కాబట్టి అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరడం.
అందరికీ నమస్కారం. గుంటూరు బ్రాంచ్ మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ ఈరోజు మైన్ డైమండ్స్ షో ప్రారంభోత్సవం అనేది జరిగింది. ఈ యొక్క ప్రారంభోత్సవంలో డాక్టర్ శిల్పా సింధూర కడియాల, ఆధునిక మల్టీ స్పెషల్ హాస్పిటల్, అలానే పెద్ది రమణారావు గారు మా యొక్క వెల్విషర్ అండ్ డాక్టర్ హారిక గారు కూడా పాల్గొన్నారు. ఈ ఎగ్జిబిషన్ ముఖ్యంగా ప్రత్యేక ఉద్దేశం ఏంటంటే ఆర్నమెంట్స్ మనకి ఇక్కడ పర్చేస్ చేసినట్లయితే డైమండ్ ప్రైస్ మీద, అంటే క్యారెట్ ప్రైస్ మీద up to twenty five percent offer అనేది ఉంది. అలానే ఈ ఎగ్జిబిషన్ టోటల్గా ఫైవ్ డేస్ ఉంటుంది. ఈ ఎగ్జిబిషన్లో డైలీ వేర్, పార్టీ వేర్, అలాగనే wedding wear and Christmas and new year celebrations రాబోతుండగా ఈ ఆర్నమెంట్స్ కూడా మనకి అవైలబుల్గా ఉన్నాయి. సో గుంటూరు పరిసర ప్రాంతాల వారు కూడా వచ్చి వీక్షించవలసిందిగా కోరుతా ఉన్నాం. Thank you.